War two cinema release date దగ్గర పడుతుండడంతో ప్రమోషన్స్ కూడా జోరు పెంచేస్తున్నారు మేకర్స్. ఇక ఈ సినిమా కోసం ఎవరెవరు ఎంతెంత తీసుకున్నారు అనేది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఖచ్చితంగా ఎన్టీఆర్ కంటే హృతిక్ రోషన్ ఎక్కువ తీసుకొని ఉంటాడు అని అనుకున్నారందరూ. కానీ ఇప్పుడు బయటికి వచ్చిన లెక్కలు చూస్తుంటే మాత్రం హృతిక్ రోషన్ కంటే మన జూనియర్ ఎన్టీఆర్ఏ నెక్స్ట్ లెవెల్లో రెమ్యునరేషన్ తీసుకున్నాడు. ఇంకా చెప్పాలంటే తారక్తో పోలిస్తే హృతిక్ చాలా తక్కువ తీసుకున్నాడు. ప్రస్తుతం మార్కెట్ ప్రకారం ఆయనతో సినిమా చేయాలంటే కనీసం నూట ఇరవై కోట్లకు పైగా రెమ్యునరేషన్ ఇవ్వాల్సిందే. గత పదేళ్లుగా ఒక ఫ్లాప్ కూడా లేకుండా జైత్రయాత్ర చేస్తున్నాడు తారక్. పైగా సినిమా సినిమాకు తన మార్కెట్ ఇంకా పెంచుకుంటున్నాడు. లాస్ట్ ఇయర్ విడుదలైన దేవర నెగిటివ్ టాక్ తట్టుకొని కూడా నాలుగు వందల కోట్లకు పైగా వసూలు చేసింది. త్రిబుల్ ఆర్ సినిమాతో మొదటిసారి వెయ్యి కోట్ల క్లబ్లో ఎంట్రీ ఇచ్చాడు తారక్. ప్రస్తుతం వార్ టూ సినిమాతో బిజీగా ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఆగస్టు పద్నాలుగున సినిమా విడుదల కానుంది. మొన్న విడుదలైన ట్రైలర్ చూసిన తర్వాత సినిమా మీద అంచనాలు పెరిగిపోయాయి. ఖచ్చితంగా ఈ సినిమా అంచనాలను అందుకుంటుందని, వెయ్యి కోట్లకు పైగా వసూలు చేస్తుందని నమ్మకంగా చెబుతున్నారు దర్శక నిర్మాతలు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. ఈ సినిమా కోసం జూనియర్ ఎన్టీఆర్ ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నాడనే ఆసక్తి మాత్రం అందరిలోనూ అలాగే ఉండిపోయింది. మామూలుగా అయితే తెలుగులో ఒక సినిమా కోసం దాదాపు వంద కోట్లకు పైగా తీసుకుంటున్నాడు తారక్. మరి బాలీవుడ్ సినిమా అంటే దానికంటే ఎక్కువే తీసుకోవాలి కదా. పైగా ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి సౌత్ మార్కెట్ కూడా బాగా ఉంటుంది. ఈ లెక్కన యష్ రాజ్ ఫిలిమ్స్ ఎన్టీఆర్కు బాగానే ఇచ్చుకుంటున్నారు అనే ప్రచారం కూడా జరుగుతోంది. అందరూ అనుకున్నట్టుగానే ఈ సినిమాకు ఎన్టీఆర్ దాదాపు ఎనభై కోట్లు తీసుకున్నాడని తెలుస్తోంది. అందులోనే ప్రమోషన్ ఖర్చులు కూడా ఉంటాయి. మరోవైపు హృతిక్ రోషన్ మాత్రం ఈ సినిమా కోసం నలభై తొమ్మిది కోట్లు తీసుకున్నట్లు తెలుస్తోంది. అంటే ఎన్టీఆర్లో దాదాపు అరవై శాతం అన్నమాట. ఆగస్టు మొదటి వారం నుంచి వార్ టూ ప్రమోషన్ ఈవెంట్స్ మొదలు కానున్నాయి. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఎవరికి వాళ్ళు సోలోగా చాలా వరకు ప్రమోషన్స్ కవర్ చేయబోతున్నారు. ఈ సినిమా హిట్ అయితే ఖచ్చితంగా బాలీవుడ్లో కూడా ఎన్టీఆర్ రేంజ్ పెరిగిపోతోంది. ఇప్పటికే అక్కడి నుంచి రెండు మూడు ఆఫర్స్ వచ్చాయని తెలుస్తోంది. కాకపోతే వార్ టూ విడుదలైన తర్వాత ఓకే చెప్పాలా లేదంటే ఇక్కడే ఉండాలా అని డిసైడ్ చేయనున్నాడు ఎన్టీఆర్. ఈ సినిమాతో పాటు ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమా కూడా చేస్తున్నాడు తారక్. దీని తర్వాత దేవర టూ మీద ఫోకస్ చేయబోతున్నాడు. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ మొదలుపెట్టాడు కొరటాల శివ. దీంతో పాటు ప్రీ ప్రొడక్షన్ కూడా వేగంగా జరుగుతోంది. ఎన్టీఆర్ లొకేషన్కు వచ్చేలోపు అంతా సిద్ధం చేయనున్నాడు కొరటాల. పార్ట్ వన్కి మిక్స్డ్ టాక్ వచ్చిన నేపథ్యంలో దేవర పార్ట్ టూ కోసం చాలా కష్టపడుతున్నాడు దర్శకుడు.